అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేనే మొన్న రీసెంట్గా ఒక వీడియో చూసా, చాలా మంచి విషయం, అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే ఎక్కువగా ఇలాంటిది ఎక్కువ I mean మన తెలుగు నా సౌత్ స్టేట్స్లో ఎక్కువగా పేరెంట్స్ అందరికి కూడా ఇది ఉంటుంది. ఏంటంటే వాళ్ళ జీవితాంతం మ్యాక్స్ కష్టపడి వాళ్ళ యొక్క డబ్బుని అసెట్స్ రూపంలో, అంటే పొలాలని కానీ, చేలని కానీ, ఇళ్ళని కానీ, ప్లాట్స్ అని కానీ అలా కొని పిల్లలకి ఇస్తూ ఉంటారు అన్నట్టు. So at the same time ఎప్పుడైతే వాళ్ళకి వృద్ధాప్యంలో ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు కనుక వాళ్ళకి అసెట్స్ ఏదైతే వాళ్ళు కష్టపడి కొని నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలనుకున్నారో అవి పెద్దగా బెనిఫిట్ అనిపించవు. అంటే I mean వాటిని వాళ్ళు లిక్విడేట్ చేసుకోలేరు, ఖచ్చితంగా కుటుంబ సభ్యుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి. వాళ్ళు అమ్ముదామన్నా అమ్మలేరు, అప్పట్లప్పుడు లిక్విడేట్ కావు, కుటుంబ సభ్యుల సహకారం ఉండదు. అప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు జాయింట్ ఫ్యామిలీస్ అయితే ఇంకా చాలా ఇబ్బందులు ఉంటాయి. అందుకే చెప్పేది ఏంటంటే ఎవరన్నా కానీ వాళ్ళ old life health issues related కానీ ఇంకేదైనా ఇష్యూస్ రిలేటెడ్ కానీ keep some money apart from assets. ఆస్తులతో పాటుగా పొలాలు, చేలు, ప్లాట్లు, ఇల్లు, వీటితో పాటుగా కొంచెం లిక్విడ్ అమౌంట్ కూడా మీ దగ్గర పెట్టుకోండి. అందువల్ల ఏంటంటే మీకు కొంచెం మంచి హాస్పిటాలిటీ దొరికిద్ది ఓల్డ్ ఏజ్లో. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పిల్లలకి చేలు ఇచ్చారనుకోండి, ప్లాట్లు ఇచ్చారనుకోండి, ఇంకేదైనా ఇస్తే పిల్లలు ఏంటంటే దాన్ని ఒక వాళ్ళకి చెందాల్సిన వాళ్ళ హక్కుగా భావిస్తారు. I mean మాకీకుంటే ఎవరికి ఇస్తారు అన్నట్టుగానే ఉంటుంది. అదే మీరు డబ్బులు ఇచ్చారనుకోండి, మీ దగ్గర ఇంత డబ్బు ఉందనుకోండి, అప్పుడు అట్లీస్ట్ మీరు ఇమీడియట్గా లిక్విడేట్ చేసుకోవచ్చు, అవసరమైతే మీ ఎవరినైనా పెట్టుకోవచ్చు, లేకుంటే ఆ డబ్బు కోసం ఆ డబ్బు అనేది ఇమీడియట్ క్యాష్ ఎవరికైనా అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళు మిమ్మల్ని మంచిగా చూసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఓవరాల్ కంక్లూజన్ ఏంటంటే ఈ ఫిక్స్డ్ అసెట్స్తో పాటుగా పొలాలు, చేలు ఇట్లాంటి వాటితో పాటుగా కొంచెం డబ్బును కూడా మీ అకౌంట్లో పెట్టుకోండి, అది మీకు చాలా ఉపయోగం. Don't neglect this. Thank you.